అమ్మాయి ఇక్కడ ఉంటే పర్లేదు, ఆ అమ్మాయి ఇక్కడ దాకా ఎక్కేసింది, ఏం చేయాలి నాకు అర్థం కావట్లేదు మా వయ్య అంటాడు. ఆ సీను చేసేటప్పుడు Suhas already and national award actor, అంటే కలర్ ఫోటో సినిమా చేస్తున్నప్పుడు ఎవరండి హీరో అంటే ఎవరో హీరో అని చెప్పాడు అంట, తను హీరో అని చెప్పుకోలేదు. ఇక మీదట ఎప్పుడు కూడా నువ్వు హీరో అయితే నువ్వే హీరో అని చెప్పు, ఎందుకంటే నీకున్న కలరు అక్కడ సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి ఉంది. ఆ కలరు ప్రపంచాన్ని ఊపింది. నీ సినిమా ఇది హిట్టు కొట్టిందనుకో ఆటోమేటిక్గా నీ కలర్ ఉన్నోడు ప్రతి వాడు హై బాగున్నాడే అంటుంటారా. సో ఎందుకంటే తను కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు సుహాసు. అండ్ పాప బాబా ఒక బాబు. అండ్ అలాగే మా డైరెక్టర్ కూడా మ్యారేజ్ చేసుకున్నారు, లవ్ మ్యారేజ్ నాకు చెప్పలేదు, వారికి కూడా ఒక చిన్న పాప, లవేనా అది. సో వీళ్ళిద్దరు కుదిరింది, అందుకోసమే oh bhama ayyo rama ఒక సినిమా తీయటం జరిగింది. అండ్ అంతేకాకుండా మరి మా హీరోయిన్ బ్రహ్మకడలి ఆర్ట్ డైరెక్టర్, మరి ఆవిడకి ఏం చూపించాడు ఆర్ట్ మీది లవ్ మ్యారేజేనా? ఆహా, బాగుందండి, అందరూ బాగా కుదిరింది ఈ సినిమాకి, అందరు లవ్ మ్యారేజ్ అంట. నాది లవ్ కదా, మాకేమో మీది కూడా లవ్ మ్యారేజేనా? Producer, director, music director, art director, ఏంటండి ఇది? What is this? అబ్బో ఇది మామూలు విషయం కాదు, ఇది హైలైట్. అట్లాగే మీరు కూడా లవేనా? ఓహో, ఆయన కూడా కెమెరామెన్ కూడా లవ్ మ్యారేజ్ అనంట. ఈ కూడా లవ్ మ్యారేజేనా? ఓకే, ఇంకా ఏంటి ఇది చాలా రేర్గా కుదురుతుంది. అండ్ అలాగే అండ్ నాకే కివ్వు, ఇక్కడ కూడా లవ్వే అవును మరి. అండ్ అలాగే మరి హీరోయిన్ పిండే ఊరు కారేందు పరంగటలు ఉన్న చేట ఇంకా సుగంధనే సుగంధనే ఎవడ మరి చెప్పా, ఎప్పుడు చెప్పా. నాడెవడే?
Malappuram, Kerala.
Malappuram Kerala. അച്ഛൻ എന്ത്?
Huh?
അച്ഛൻ
What he's doing?
അച്ഛനാ?
He's there at home.
എത്ര വർഷമായി ഇവിടെ വന്ന് എന്താ ഫീൽഡിൽ?
4.
4 years. Okay, no love marriage? Okay.
నెక్స్ట్ ఉంటుందిలే, ఎందుకంటే పాపం 18 ఏళ్ళ అమ్మాయికి చెప్పలేము ఎవడు ఖర్చు పెడతాడు. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడే డైరెక్టర్ గారు అంటున్నారు, అండ్ రవి ఇప్పుడు చెప్తున్నాడు ఈ అమ్మాయి చాలా బాగుంది స్క్రీన్ మీద అని చెప్పి. ఇలాగే చాలామంది హీరోయిన్లు చూసా, సూపర్ సినిమా చేస్తున్నప్పుడు అనుష్క నీలాగే చాలా చాలా సైలెంట్గా ఉండేది. తర్వాత చూస్తే అరుంధతి చూస్తే నాకు ఇది వచ్చేసింది, ఆ అనుష్క ఇలా చేసిందా అని. అండ్ ఇండస్ట్రీలో ఎప్పుడు ఎక్కడ ఏమవుతుందో తెలియదు, ఏ పుట్టలో ఏం బాగుందో తెలియదు, ఎవరు టాప్కి వెళ్తారు అనేది చెప్పలేము. అది ఒక మన అదృష్టం, మన కృషి, మన పట్టుదల ఉంటే డెఫినెట్గా సుహాస్ లాంటి వాడు 100 మంది ఇండస్ట్రీకి రావచ్చు. So all the best and entire టీమ్కి, అండ్ అలాగే ఇక్కడికి వచ్చిన అందరికి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ thank you so much. ఇది పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.